జీవితంలో గెలుపు సాధించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఆ గెలుపు సాధించడం కోసం ఎంత కష్టపడుతున్నామో, మన వంతు కృషి ఎంత చేస్తున్నామో అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. అయితే గెలుపు సాధించడంలో మనల్ని మనం దృఢంగా ఉంచుకోవాలి అంటే మెడిటేషన్ చేస్తే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. నమస్తే అందరికీ. మెడిటేషన్ సాధన స్టార్ట్ చేసే ముందు మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. చాలా కంఫర్టబుల్గా, చాలా సౌకర్యవంతంగా, ఎలాంటి అసౌకర్యానికి లోను కావద్దు. మీ శరీరంతో కానీ, మీ బయటి పరిసరాలతో కానీ, బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా కాసేపు ఏకాగ్రతగా కూర్చోండి. మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఈ ధ్యానం మీ లక్ష్య సాధనకి, మీ కెరియర్, మీ గోల్, మీరు అనుకున్న పనులు సాధించుకోవడానికి చాలా ముఖ్యమైన మెడిటేషన్. నేను ఒక 10 నిమిషాలు చాలా ప్రశాంతంగా ఉంటాను అని మీకు మీరే చెప్పుకోండి. మరలా ఒకసారి మెడిటేషన్కి సిద్ధం అనుకుంటే నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీ శరీరం చాలా నిర్మలంగా, ప్రశాంతంగా, చాలా సౌకర్యవంతంగా ఉంది. మీ శరీరం మీకు బాగా అనుకూలిస్తూ ఉంది. మీ శరీరంలో ఉన్న ఒత్తిడులు, బడలికలు అన్నీ పోతున్నాయి. ఇప్పుడు నెమ్మదిగా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ శరీరం మొత్తాన్ని ఒకసారి గమనించుకోండి. మీ తల నుంచి మీ కాలి వేళ్ళ వరకు ఉన్న మీ శరీరం మొత్తాన్ని, అంటే మీ తలని, మీ చేతుల్ని, మీ మొండాన్ని, మీ కాళ్ళని, మీ టోటల్ బాడీని ఒకసారి గమనించుకోండి. మీ శరీరం మొత్తం చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా నిర్మలంగా ఉన్నారు. ఇప్పుడు మీరు మీ మనసుకు ఏం చెప్పదలుచుకున్నా మీరు చెప్పుకోండి. ఈ సమయం మీకు బాగా అనుకూలిస్తుంది. మీ మనసు మీ మాట వింటుంది. మీ జీవితంలో మీరు ఏం సాధించుకోవాలి అనుకుంటున్నారు? మీ కోరిక చిన్నదైనా పెద్దదైనా, అది ఎలాంటి కోరిక అయినా ఒకసారి గట్టిగా మీ మనసుకు చెప్పుకోండి. మీ లక్ష్యం నెరవేరాలని ఒకసారి ఆకాంక్షించుకోండి ఆ భగవంతుణ్ణి. మీ మనసుకి చెప్పుకోండి మరలా ఒకసారి. మీ గోల్, మీ ఎయిమ్, మీ లక్ష్యం ఎలాంటిదైనా సరే మీరు దృఢంగా ఒకసారి సంకల్పం చేసుకోండి. మీ లక్ష్యం నెరవేరాలి అంటే మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి అనేది ఒకసారి మీకు మీరుగా ప్రశ్నించుకోండి. నేను చాలా కష్టపడతాను. నేను అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటాను. నేను నా లక్ష్య సాధన కోసం ఎంత కష్టమైన పనైనా చేస్తాను. ప్రతిరోజు నన్ను నేను మార్చుకుంటాను.
నాకు కావలసింది దొరికే వరకు నేను ఈ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను ప్రతిరోజు ఈ సమయంలో ఇలాగే నా సంకల్పం గట్టిగా చెప్పుకుంటాను. నా సమయం నాకు చాలా విలువైనది. నా ప్రతిరోజు నాకు చాలా విలువైనది. నేను చేసే ప్రతి పని చాలా విలువైనది. నేను ప్రతి పనిలో నా వంతు కృషి చేస్తూనే ఉంటాను. నేను ప్రతిరోజు పని చేస్తూనే ఉంటాను. నేను నా లక్ష్య సాధన కోసం ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఎదుర్కొంటాను. నాకు ఎటువంటి చిన్న అవకాశం దొరికినా ఉపయోగించుకుంటాను. నా లక్ష్యం సాధించే వరకు నా ప్రయత్నం ఆపను. ఈ జర్నీలో నేను ఎలాంటి ఆటుపోట్లనైనా తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ లక్ష్య సాధనలో నన్ను నేను సంతోషంగా ఉంచుకుంటాను. నన్ను నేను హ్యాపీగా ఉంచుకుంటాను. నన్ను నేను దృఢంగా ఉంచుకుంటాను. మరియు నా చుట్టుపక్కల ఉన్న వారిని కూడా సంతోషంగా ఉంచుతాను. నా లక్ష్య సాధన కోసం నేను ఎవరినీ కష్టపెట్టను. నేను అనుకున్నది సాధించే వరకు పోరాడుతూనే ఉంటాను. నేను గెలుపు దిశగా నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నా సంకల్పం నెరవేరే వరకు నా ఈ ప్రయత్నం ఆపను అని ఒకసారి చివరగా మీ మనసులో మీ లక్ష్యం, మీ గోల్, మీ ఎయిమ్ ఏదైతే ఉందో అది ఒకసారి మరలా మీ మనసుకు గట్టిగా వినిపించేలాగా మీకు మీరే చెప్పుకోండి. ఇప్పుడు చాలా నెమ్మదిగా మీ పరిసరాలని, మీరు ఉన్న ప్రదేశాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని అతి నెమ్మదిగా మీ కళ్ళు తెరిచి చూడండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.